Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇది ట్యూస్డే వ్లాగ్ నేను మీతో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ సన్ రైజ్లు, మొక్కలు ఇవన్నీ చూపించుకుంటూ స్ట్రైట్ టు the point, సూటిగా సుత్తి లేకుండా మాట్లాడేద్దాం. వెల్, ఆ రోజు మార్నింగ్ Pooja అంతా అయిపోయిన తర్వాత ప్రణవ్యాన్ని స్కూల్కి పంపించేసి లంచ్ ప్యాకింగ్ అన్నీ చేసి నేను ఒక అన్నప్రాసన ఫంక్షన్కి అయితే అటెండ్ అవ్వాలి. సో మేము యాక్చువల్ ప్లాన్ 7:45కి ప్రణవ్యని బస్ ఎక్కించేసి అలా వెళ్ళిపోదామని. బట్ నేను చెప్పాను, దాన్ని బస్ ఎక్కించే టైంకి నేను శారీ డ్రేప్ చేసుకోవాలంటే మనకు బేసిక్గానే చుట్టుకోవడం అలవాటు కష్టం అయిపోతుంది అని. సో దీనికైతే యాపిల్, క్యారెట్ ఫ్రై అండ్ స్నాక్స్కి ఇంట్లో పొటాటో చిప్స్ ఆ ముందు రోజు ఎవరో తెచ్చితే ఉన్నాయి, ప్యాక్ చేసేసాను. నేను అప్పటికి ఎంత హడావిడిలో కూడా చీరను ఫైనల్గా చుట్టుకునే బయలుదేరాను. కోంబ్ అన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్లో తోసేసుకొని, ఎందుకంటే ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయిందంటే మేమున్న ప్లేస్ నుంచి మియాపూర్కి వెళ్ళడానికి యూజువల్గా 40 మినిట్స్లో వెళ్ళిపోతాము, లేదంటే 1.5 అవర్ పట్టేస్తుంది అని చెప్పి అలాగే ఎక్కేసాను అనమాట. సో ఈ నాలుగే మిగిలాయని చెప్పుకుని బాధపడుతున్నాను నేను భాస్కర్తో. మా ఏరియాలో బోర్ వాటర్, మన బాడీ కూడా బోర్కి వచ్చేసింది, ఇంజిన్ షెడ్కి వెళ్ళిపోతుంది. ఇలా జోకులు వేసుకుంటూ ఫైనల్లీ ట్రాఫిక్లోనే ఫ్రెంచ్ బ్రైడ్ వేసేసుకుని చక్కగా పద్ధతిగా లక్షణంగా ఫంక్షన్కి అయితే బయలుదేరాను. ఇక్కడి నుంచి అన్ని ట్విస్టులు, షాకులు, సర్ప్రైజులు. ఏంటి అంటే, ఫస్ట్ థింగ్, ఆంటీ ఇన్విటేషన్ నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు. తొందరగా వచ్చేయండి సరదాగా అందరూ అంటే తొందరగా రమ్మన్నారు కదా, చక్కగా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మనము వాడు పట్టుకునేది ఏంటో చూడొచ్చు అనుకున్నాను. గుడికి వెళ్ళారనమాట. మేము ఇలా వెళ్ళి వాళ్ళకి ప్రతి ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో మనం ఎంటర్ అయినప్పుడు వాళ్ళు అప్రూవల్ ఇవ్వాలి కదా, కాల్ చేస్తే టెంపుల్లో ఉన్నాం హైటెక్ సిటీలో అన్నారు. ఎక్కడ మదీనాగూడ, ఎక్కడ హైటెక్ సిటీ టెంపుల్. ఇప్పుడు మళ్ళీ నన్ను మా హస్బెండ్ డ్రాప్ చేసి ఆయన ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడి నుంచి ఇంకో ప్లేస్కి కూడా ఆయన క్లయింట్ మీటింగ్కి వెళ్ళాలి. సో ఆయన అన్నారు, ఇంక నేను నిన్ను ఎంట్రన్స్లోనే డ్రాప్ చేసేస్తాను, నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నారు. సో నేనైతే ఇంకా ఇలా కారు దిగిన తర్వాత మరొక షాక్కి లోనయ్యాను. ఆ షాక్కి గురయ్యి ఆయన టర్న్ తీసుకుని ఆయన వెళ్ళిపోవడం కూడా నేను అబ్జర్వ్ చేయలేదు. 5 మినిట్స్ తర్వాత కాల్ వచ్చింది, నీకు అస్సలు మైండ్ యాబ్సెంట్లో ఉంటున్నావు, గిఫ్ట్ కార్లో వదిలేసావు వెనక సీట్లో అని. నీకు దానికంటే ఇంకా ఫెంటాస్టిక్ థింగ్ చెప్తాను భాస్కర్, ఒక్కాలికి ఒక చెప్పు, ఒక్కాలికి ఒక చెప్పు వేసుకొచ్చాను ఇక్కడ అని. ఫైనలీ ఆంటీ వాళ్ళు వచ్చాక కాసేపు ఎంజాయ్ చేసి లంచ్ అంతా తినేసి ఇంకా నేను పల్లవి ఇంటికి బయలుదేరాను. ఆన్ the way నేను ఇంకా ఎంబారసింగ్గా ఉంటుంది కదా నాకు, మెట్రోలో వెళ్ళాలి రిటర్న్ వెళ్ళేటప్పుడు. సో ఒక పేర్ ఆఫ్ ఇన్బ్లూవి 299 రూపీస్కి ఏదో ఒక నియర్ బై చిన్న షాప్ ఉంటే కొనుక్కున్నాను. ఇవైతే కొంచెం మా మమ్మీ యూస్ చేసేయచ్చు, నేను ఇలాంటి చెప్పులు నొప్పి కాలు కింద నొప్పి లేకుండా ఉన్నవే నేను వేసుకోవాలన్నమాట యూజువల్లీ, సాఫ్ట్ ఉన్నవి. సో మొత్తానికైతే పల్లవి ఇంటికి బయలుదేరిపోయాను. నా కోసం శ్రీ అండ్ పల్లవి ఎదురొచ్చేసి నా చేతిలో ఉన్న కవర్ కూడా తీసుకున్నది. ఉండవే బాబు, అందులో చెప్పులు ఉన్నది ఒక కవర్ ఉందన్నమాట. ఏ ఏం పర్లేదు, ఏమైంది ఏమైంది అంటే సరే ఈ కవర్ పట్టుకొని అది ఇచ్చా. వాడు యాక్చువల్గా నన్ను హగ్ చేసుకుందామని వచ్చి నా అవతారం చూసి భయపడి దూరంగా వెళ్ళిపోయాడు. ఫైనల్లీ అంటే పిల్లలు మనల్ని డ్రెస్సుల్లో చూస్తారు, ఇట్లా చూసి షాక్ తిన్నాడు అనమాట. నన్ను ముందు రోజు నుంచి నేను వస్తాను కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పిన, ఏం తింటావు ఏం తింటావు ఏం తింటావులోనే మొత్తం మా 24 అవర్స్ నడిచి ఫైనల్గా నేను ఎలాగో అన్నీ కొంచెం హెల్తీగా తింటున్నా కదా ఈ మధ్య, అందుకని స్వీట్ కార్న్ చేస్తానులే అంది. సో నేను పల్లవి, అంజన్, శ్రీ కాసేపు మా ఫ్యామిలీ టైం మేము ఎంజాయ్ చేసామన్నమాట. మేము ఫ్యామిలీ అని ఎందుకంటే అంటే they are my family అని నాకు సిస్టర్ లాగా అనమాట. అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య ఇలాంటి పిలుపులు పిలుచుకోము. ఆ ఫీలింగ్ ఉంటుంది, ఎఫెక్షన్ ఉంటుంది. మోరోవర్ నేను చాలా పొసెసివ్. నాకు ఇప్పుడు ఎవరైనా నా వాళ్ళు అనుకుంటే నా వాళ్ళే నా సొంతం అన్నమాట. నేను అంత పొసెసివ్గా ఉంటాను, అది కరెక్ట్ కాదు. బట్ అప్పుడప్పుడు అందుకే అది నన్ను కుక్కర్ అని పిలుస్తూ ఉంటుంది, ఉడికిపోతూ ఉంటానని చెప్పి. సో అవే జోకులు వేసుకుంటూ ఉన్నాం అనమాట. అదేం పాపమో కానీ ఓ వీడియో తీసుకోవాలన్న శ్రద్ధ కానీ ఏమీ ఉండదు. అంజన్ అంటూనే ఉంటుంది, మీ ఇద్దరు అసలు కమర్షియలే కాదండి, వేస్ట్ అసలు అని. అప్పుడు అదే నవ్వుకుంటున్నాము.
పక్కన ఆ రోజే కాదు,
నా డ్రెస్ బాగుందా ఫ్రెండ్స్?
హారం బాగుంది.
వైజాగ్లో కొనుక్కున్నాను ఫ్రెండ్స్.
సిల్వర్ కంటెంట్ ఉందా ఇప్పుడు అందులో?
లేదు, ఏదో మెటల్, కానీ ఇది ఇంకా లైఫ్ లాంగ్ పోదు, అంటే ఫర్ ఎవర్ ఇలాగే ఉంటుంది.
దీనికి ఏం చేసుకున్నావు?
నేను నిన్న టొమాటోలు కోస్తుంటే వేలు కట్టాను, మురి మిక్స్చర్ చేయమని
గోరంత అది కూడా టమాటా అనుకున్నావు ఏంటి?
తెలియలేదు. కొత్త కత్తి కట్ చేసా, ప్లాస్టర్ వేసా మండుతుందని. అది ఓడలేదంటే బామ్మ పనిచేస్తుంది.
నచ్చినాయి నాకు. 5000?
ఇది ఒక్కటి 6000, ఇది 6000, 5కి ఇచ్చాడులే.
కొంచెం బ్లాక్గా ఉన్న అప్పుడే బ్లాక్గా ఉండిందా?
ఇది అదేదో చెప్పాడు, మర్చిపోయాను నేను దాని పేరు.
వినాయకుడు కదా,
వినాయకుడు, లక్ష్మీదేవి వస్తుంది,
విక్టోరియన్ అంటున్నారు కదా వీటిని.
తెలీదు.
బాగుంది బాగుంది ఫ్రెండ్స్, కొనుక్కోండి ఫ్రెండ్స్, కొనుక్కోండి.
ఈ చీరకి ఇది బాగుంటుందని సెట్ చేశాను, అందుకే ఇది ఉంది కదా అని చీరేసుకున్నాను.
బాగుంది యాక్చువల్గా.
వాళ్ళు డ్రై క్లీనింగ్ ఏమో తెలియదు.
బాయ్ వెళ్దాం, బాయ్, ఇంక చాలు, ఇంకా అయిపోయింది.
ఫర్ తమ్నైల్ తీసుకుందాం మనం వంటిళ్ళల్లో తమ్నైల్. ఇది బాగుంది కదా, ఇది ఎప్పుడు చూపించు ఎందుకే. ఇప్పుడు నేను ఇలా కూడా పెట్టచ్చా?
అంజన్ పెట్టొచ్చు అంటున్నాడు కానీ అలా పెడితే కష్టంగా ఉంటుంది.
అదే గేమ్ యాక్చువల్గా, లేకపోతే అది కష్టమేంటి, అలా ఎలా పడితే అలా పెట్టడమే గేమ్ అంటుంటే అప్పుడు నీ టాలెంట్ చూపించాలి.
సరే పెట్టు,
నా టాలెంట్ చూస్తావా?
చూస్తున్నా ఆల్రెడీ.
మార్చలేము సరే, మార్చలేము.
కదలట్లేదు ఇలా పెడితే చూసావా? ఇది తీయకూడదు.
అది కూడా తీయకూడదు, అందుకే మూడు మూడు పెట్టాలని చెప్పాను నేను అన్నింటికి.
అప్పుడు ఎప్పటికీ గేమ్.
ఎర్లీగా లేసావా? ఇష్టం ఇష్టం అటు.
ఈ జంగా ఎలా ఆడాలో నేర్పించరా శ్రీ అని నేను పల్లవి కూర్చుని ఆడేసుకున్నాం. ఇంకా మా ఇంట్లో కూడా ప్రణవ్య బర్త్డేకి వచ్చింది. సో మనం కూడా నేర్చుకుని దాన్ని నేర్పిద్దాము అని. బేసిక్గా నేర్చుకోవడానికి ఏముండదు, ఇంకా కొత్తగా ఏమైనా టెక్నిక్స్ ఉంటాయేమో అనుకున్నా. మామూలుగా తీయడం పెట్టడం తీయడం పెట్టడం. సో దీని మీద ఫన్ చేసుకుని కాసేపు ఆల్మోస్ట్ నేను 3కి వచ్చాను. 6:15కి నేను బయలుదేరాను అనమాట వాళ్ళ ఇంటి నుంచి. లిటరల్గా చెప్తున్నాను, చాలా డీటాక్స్ అయ్యాను అనమాట. డీటాక్స్ అంటే తాగితేనే అవ్వక్కర్లేదు, ఏమైనా డ్రింకులు లాంటివి తీసుకోవడం. బేసిక్లీ మన మైండ్ని మనకి నచ్చిన చోట, నచ్చిన ప్రదేశంలో ఆర్ నచ్చిన వ్యక్తులతో నచ్చిన పని చేస్తూ కూడా మనం స్ట్రెస్ రిలీవ్ చేసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ నాకు పల్లవి దగ్గర ఆ చనువు ఉంది, ఆ ర్యాపో ఉంది కాబట్టి నా ఇష్టం వచ్చినట్టున్నా. అండ్ ఎక్స్ట్రా డ్రెస్ కూడా పెట్టుకున్నా, so that I can change there అని. అందుకే మీరు మధ్యలో ఈ గెటప్ చేంజ్ చూస్తారు. వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్.
మసిపూసిన మారేడుకాయలా ఉన్నావు.
నేను 4161 నేను తీస్తాను
ఎటు అది అసలు పైకా? బాయ్ బాయ్. నువ్వు భాస్కర్ గారిని కలవంగానే పించి.
నేను కాల్ చేస్తాను.
ఛార్జింగ్ ఉందా ఫోన్లో?
అన్నీ ఉన్నాయి.
బాయ్, జాగ్రత్త. ఎందుకు మొహం అలా పెట్టావు? బాయ్.
వెళ్ళిపోతున్నాను.
ఏ.
వెల్ ఆఫ్టర్ that ఇంటికి వచ్చాను. యాక్చువల్ నాకు అక్కడే గాజు ఇచ్చింది, కంచి నుంచి తెచ్చినటువంటి శ్రీపీఠం మీద పెట్టి పూజ చేసింది. తెచ్చాను కానీ ఇంటికి వచ్చాక దాచుకున్నాను. ఇక్కడైతే అన్నప్రాసనకి వెళ్ళాను కదా, ఆంటీ శారీ పెట్టారు. ఇది మంచి ఎల్లోకి ఈ ఫస్షియా పింక్ అనాలో బబుల్ గమ్ పింక్ అనాలో తెలీదు, చాలా బాగుంది బయట కూడా. ఒకవేళ నాకు బ్లౌజ్ సెట్ కాకపోతే నేను కొన్ని రోజుల తర్వాత ప్రణవ్యకి ఇది మంచి లంగా కూడా కుట్టించవచ్చు అన్న ప్లాన్ అయితే వేసుకున్నాను. నేను 5 o'clock మా అత్తగారికి కాల్ చేసి, నేను ఇంట్లో ఆల్రెడీ మెజర్ చేసి పెట్టుకుని వెళ్ళా మినప్పప్పు అవి, సో నానపెట్టి ఉంచేయండి కడిగేసి అంటే పాపం ఆవిడ రెడీగా పెట్టారు. వచ్చాక డిన్నర్ అంతా తినేసి ఇక్కడైతే idli and dosa batter prepare చేస్తున్నాను. యూజువల్గా ఫ్రైడే టు సండే మధ్యలో చేస్తూ ఉంటాను కదా, అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటుంది. నెక్స్ట్ డే మనకి క్షీరాబ్ది ద్వాదశి కాబట్టి స్టవ్ క్లీనింగ్ అన్నీ చేసి పడుకున్నాను. మార్నింగ్ ఫస్ట్ థింగ్ లేచి మేడంతా వెళ్ళిపోయిన తర్వాత నెయ్యి తీసుకుని జీడిపప్పు అవి వేయించేసుకుని రవ్వ కూడా అందులోనే యాడ్ చేసుకున్నాను.
జస్ట్ ఒక చిన్న కటోరీ కప్తో తీసుకున్నా. దానికి 3 టైమ్స్ వాటర్ తీసుకున్నాను. 1కి 3 వాటర్. సో పక్కన వాటర్ మసులుతున్నాయి. రవ్వ వేగిన తర్వాత ఆ మసిలే వాటర్ని ఇందులో యాడ్ చేయాలి అన్నట్లు. యూజువల్ కెటిల్ పెడుతూ ఉంటాను. ఇప్పుడు మార్నింగ్ అవర్స్ చాలా హెక్టిక్ అండ్ రష్గా ఉంటుంది. ఎంత ఆర్గనైజ్డ్గా ఉంటానో నేను ఆ విషయంలో మాత్రం. అందుకని చెప్పి నేను అన్ని ఎలక్ట్రికల్వి పెట్టుకుని తలకాయ నొప్పి పనులు పెట్టుకోదలుచుకోలేదు. సో ఏమేం కావాలో అన్నీ తీసి ముందే పెట్టుకున్నాను అనమాట. 1.5 cup sugar, 1 cup రవ్వ, 3 cups water. Flavour and smell aroma కోసం మన ఇలైచి ఒక 4 తీసుకున్నాను. కొంచెం షుగర్ వేసి ఇలైచీని ఇంకా అమాందస్తలోనే ఇలాగా దంచేసుకున్నాను అనమాట. ఈలోపు నాకు రవ్వ వేగుతుంది. అండ్ అందరికీ రవ్వ కేసరి చేయడం వచ్చండి. బట్ నేనైతే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఎందుకు వేస్తాను అంటే, అది చల్లపడిన తర్వాత ఒక రూమ్ టెంపరేచర్కి వచ్చే టైంకి చక్కగా మీరు ఇలా బాల్స్లా చేసి అన్నవరం సత్యదేవుని వ్రతం చేసుకున్నప్పుడు పంచుతాం చూడండి, అలా వచ్చేస్తుంది. అండ్ తినడానికి కూడా అది గొంతులో అడ్డుపడదు కిడ్స్కి కానీ ఎవరికి పెట్టినా. 1:2 అయితే మీరు కేక్ లాగా పీసెస్ వస్తాయి, కానీ దాని టెక్స్చర్ కంటే 1:3ది చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చూస్తున్నారు కదా, మీకు రాదని కాదు ఈసారి రెసిపీ షేర్ చేసింది. జస్ట్ ఒక ప్రాసెస్ నేను చేసేది మీకు తెలియాలి కదా అన్నట్లు. స్టీల్ కదా, కొంచెం అటు ఇటు వెళ్ళొచ్చేటప్పటికి జీడిపప్పు కలర్ బ్రౌన్ అయ్యాయి, అలా అని మాడలేదు లక్కీలీ. సో మేము ఆల్మోస్ట్ ఫుడ్ కలర్ మానేసాము ఇంచుమించు. నేను ఎప్పుడు మీకు వీడియోస్లో ఫుడ్ కలర్తో చేసి చూపించినట్టే నాకు గుర్తులేదు ఈ 6 ఇయర్స్లో. సో ప్రణవి పుట్టాకైతే అసలు ఫుడ్ కలర్స్ మేము మా అంతటా మేము ఇంట్లో అయితే యూస్ చేయట్లేదు. చక్కగా చూడండి, ఇలా కలుపుతుంటేనే అయింది. షుగర్ మాత్రం బాగా వాటర్ అంతా ఉప్మాలా దగ్గర పడిపోతుంది కదా 2 మినిట్స్లో, అప్పుడు యాడ్ చేసుకోవాలి. నిన్న ఈవినింగ్ వస్తున్నప్పుడు చాలా చోట్ల పూలు ఉన్నాయి కానీ ట్రాఫిక్లో ఆగి కొనలేకపోయాను. సో ఈలోపు దగ్గరగా అయిన దాంట్లో చక్కగా షుగర్ యాడ్ చేసేసుకున్నాను. అదంతా మంచిగా దగ్గరకు వచ్చే వరకు ఉంచడమే. హార్డ్లీ 10 మినిట్స్లో అయిపోతుందండి. నాకు ఈ మధ్య బాగా గృహప్రవేశం మీద గృహప్రవేశం చేసి చేసి వచ్చేసింది వంట చేయడం బాగా ఈ విషయంలో. ఈలోపు స్విగ్గీ ఇన్స్టామార్ట్ వచ్చింది. బంతిపూలు గుమ్మానికి, దేవుడికి చామంతులు, గులాబీలు తెప్పించాను, తులసిమాల వెంకటేశ్వర స్వామికి అని చెప్పి. చూస్తున్నారు కదా, ప్రసాదం అయితే రెడీ అయింది. మనం దేవుడి దగ్గరికి కొంచెం రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు పెట్టాం కదా, మూతి కాలుతుందని చెప్పి. ఈ గ్యాప్లో నేను చక్కగా ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కూడా డెకరేట్ చేసేసుకుని దీపం పెట్టుకుని, వెంకటేశ్వర 108 నేమ్స్ ఉంటాయి కదా, అష్టోత్తర శతనామావళి, అది మొబైల్లో ప్లే చేసుకుంటూ ఓం అనుకుంటూ నేను చక్కగా మా కింద పూసే కరివేరు పూలు పింక్ ఉంటాయి, దాంతో చేసుకున్నాను. స్వామిని తలుచుకుని అమ్మవారిని తలుచుకోకుండా ఎలా ఉంటాం, అందుకని చెప్పి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కూడా చేసేసుకున్నాను. నిన్న చాలా ప్లెజెంట్గా అనిపించింది. విష్ణు సహస్రనామం ప్లే చేసుకుంటూ గడపకు ముగ్గు రాసుకుని బంతిపూల దంట గుచ్చుకుని కట్టుకుని హాయిగా డేని చక్కగా మంచి పాజిటివ్ నోట్తో అయితే స్టార్ట్ చేసి రిలాక్స్డ్ మూడ్లో ఆల్రెడీ మనము ట్యూస్డే ఎంజాయ్ చేసేసాం కాబట్టి మొత్తం ఈ వీక్ అంతా కూడా ఇట్లా హ్యాపీ హ్యాపీగానే ఉంటుంది అని ఒక పాజిటివ్ ఎఫర్మేషన్తో ఉన్నానన్నమాట. వెల్, హోప్ మీకు వీడియోస్ రీచ్ అవుతున్నాయి అనుకుంటున్నా. రీచ్ అవ్వకపోతే ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. నేను నా ఎఫర్ట్స్ పెడుతూనే ఉన్నాను, maximum weekly 1 or 2 videos అయినా మిస్ చేయకుండా పెట్టడానికి. సో మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. Because ఇది ఇష్టంతో చేస్తున్న పని కదా. లైక్ అంటే కొంతమంది డబ్బుల కోసం, ప్యాషన్ కోసం చేస్తారు. మేము ఇక్కడ ఏంటంటే సరదాతో స్టార్ట్ చేసాము, ఒకలాగా ఇష్టం మనం చేసేది కూడా నలుగురికి తెలుస్తుంది కదా. దీనిలో నుంచి ఖచ్చితంగా ఏదో ఒక లెర్నింగ్ ఉంటుందండి. అబ్బా మీ ఇంట్లో పనులే కదా అని అనుకోకూడదు ఎప్పుడు కూడా. ఇంట్లో చేసే పనులైనా కూడా ఇప్పుడు ఇదే డబ్బాలో డైరెక్ట్గా పూలు పెట్టేస్తారు అందరూ. అడుగున టిష్యూ పేపర్ వేసి పైన ఇంకో టిష్యూ పేపర్ వేస్తే 1 వీక్ అయినా కూడా రోజ్ ఫ్లవర్స్ పాడవ్వవు. ఇట్లాంటి టిప్స్ అన్నీ మనకి ఎలా తెలుస్తాయి? ఇట్లా ఎవరైనా చెప్తే తెలుస్తాయి. ఒకప్పుడు మనం పక్కింట్లో అరుగుల్లో అలా కూర్చుని అమ్మలక్కల కబుర్లు వినేవాళ్ళం. ఇన్స్టెడ్ ఆఫ్ that ఇప్పుడు త్రూ సోషల్ మీడియా ఇట్లాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ చాలా హ్యాక్స్ తెలుస్తున్నాయి. వెల్, నేనైతే ఇవి పట్టుకొని దేవుడి గదిలోకి వెళ్ళిపోయి చక్కగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే దేవుడికి నైవేద్యం కింద చేసిన రవ కేసరి, పాలు, యాపిల్స్ పెట్టాను. పంచపళ్ళాస్త్రి ఏదైతే వాటర్ ఉన్నాయో అది మా గృహప్రవేశం గిఫ్ట్. పాల గిన్నె మా వదిన మొన్న వచ్చింది కదా బార్బెక్యూకి వెళ్ళాం, తను గిఫ్ట్. అండ్ దేవుడికి పెట్టినటువంటి వెంకటేశ్వర నామాలు ఉన్న గంగాళం మోడల్ గిన్నె కూడా గృహప్రవేశం గిఫ్ట్. అవి తొలేకాసని వాళ్ళు తీసి ఓపెన్ చేసి చక్కగా దేవుడికి నైవేద్యం పెట్టేశాను. యూజువల్గా నేను ఏది దాచను, రేపు వాడదాం రేపటి కోసం అని కల్కి డైలాగ్ వాడను. ఇవాళ ఎంజాయ్ చేసేయాలి అంతే మ్యాక్సిమం. చక్కగా అయితే దీపం పెట్టి అష్టోత్తరాలన్నీ చదివాను అన్నాను కదా. నా పూజ అయ్యే టైంకి ఈరోజు మొహరం హాలిడే, ప్రణవ్య లేచింది. సో హ్యాపీగా ఇలా అయితే సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను. పెద్దగా కలర్స్తో ముగ్గు వేయలేదు, వాన పడుతుంది రొచ్చైపోతుందని చెప్పి గడపకు పసుపు రాసి బొట్టు పెట్టి నార్మల్ బేసిక్ 5 చుక్కల ముగ్గు అయితే వేశాను. అండ్ అమ్మ దగ్గరికి ఆఫ్టర్నూన్ వెళ్తూ ఉంటాను కదా బేబీకి అన్నం పెట్టడానికి, మా అల్లుడికి. అక్కడికి వెళ్ళి నిన్నటి వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి వాడికి ఫీడ్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతానంటే అమ్మ నేను పేలాల పిండి చేశాను నోట్లో వేసుకొని వెళ్ళు అని అంది. సో పేలాల పిండి చేస్తారు కొన్ని ప్రాంతాల వాళ్ళు, మా ఇంట్లో సైడ్ ఏమో రవ కేసరి చేస్తారు. సో ఇలా గడిచింది Tuesday and Wednesday. Me weekend I mean to say మీది తొలి ఏకాదశి పూజ ఎలా అయింది కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది, బోరింగ్గా ఉందా, బాగుందా లేదా కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్సే నాకు ఇంకా మోటివేషన్ ఇస్తాయి. Thank you.